హాయ్ అండి, welcome to Sita's basket. ఈరోజు మా ఇంట్లో ఉన్న గణపతులను మీకు చూపిస్తాను. ఈ గణపతి అయితే మా మెయిన్ డోర్ ఉంటుంది కదా, దాని మీద ఉంటారు ఈ గణపతి. నెక్స్ట్ నెక్స్ట్ ఈ గణపతి అండి. ఇది ఇక్కడ అమీర్పేట దగ్గర ఒక షాప్లో తీసుకున్నాను అనమాట. ఇలా హ్యాండ్స్ మధ్యలో కూర్చొని ఉన్నాడు ఈ గణపయ్య. నెక్స్ట్ ఈయనను చూడండి. ఈయన చక్కగా కళ్ళు మూసుకుని ఆయన వాహనం మీద బుక్లో చదువుతుంటే హాయిగా వింటున్నారనమాట. ఎంత క్యూట్గా ఉన్నారు కదా, సో క్యూట్. ఇది కూడా నేను హోమ్ సెంటర్లో తీసుకున్నానండి. ఈయన ఈయన హోమ్ సెంటర్ నుంచి మా ఇంటికి వచ్చారనమాట. అండ్ ఈ గణపతి కూడా హోమ్ సెంటర్ నుంచి మా ఇంటికి వచ్చారు. చూసారా, రాకింగ్ చైర్లో కూర్చొని చక్కగా బుక్ చదువుకుంటున్నారనమాట. ఇక చూడండి, ఇలా ఊగుతూ బుక్ చదువుకుంటూ ఉంటారనమాట. ఇది ఒకరోజు మేము హోమ్ సెంటర్కి వెళ్ళాము, నేను నా డాటరు. సో వెళ్ళంగానే ఈ గణపతి కనిపించారనమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మా మదరు మా ఇంటికి వచ్చి ఉండేవాళ్ళండి, ఇప్పుడైతే లేరు అమ్మ. సో ఆవిడ కూడా ఒక చైర్లో కూర్చొని ఎప్పుడు ఇలా బుక్ పట్టుకొని, ఈయన ఎట్లా పెట్టుకున్నారో కాళ్ళు అట్లానే పెట్టుకొని ఇక్కడ సేమ్ ఇదే ప్లేస్లో చైర్లో కూర్చొని బాబా చరిత్ర చదువుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఎప్పుడు ఆ బుక్ పట్టుకొని అలానే చదువుకుంటాడు చదువుకుంటూ ఉండేవాళ్ళ అమ్మ. సో ఈయనను చూడంగానే నాకు మా అమ్మ గుర్తొచ్చారు. నేను అడిగాను, వైష్ణవి అమ్మమ్మలాగా ఉంది ఉన్నారు వైష్ణవి, నేను తీసుకుంటానంటే ఓకే అమ్మ అన్నప్పుడు తీసుకున్నాను ఈ గణపతి. సో ఈయన కూడా హోమ్ సెంటర్ నుంచి మా ఇంటికి వచ్చారు. అండ్ ఈ గణపతి నా దగ్గర మహతి అని ఒక అమ్మాయి ట్యూషన్కి వచ్చేదండి. సో అది ఇచ్చింది నాకు ఇది, ఈ గణపతిని. సో ఈ గణపయ్య మహతి దగ్గర నుంచి మా ఇంటికి వచ్చారు. నెక్స్ట్ ఈ గణపతి అమీర్పేట నుంచి కొనుక్కున్నానండి ఈ గణపతిని. సో ఈ గణపయ్య హనుమ అమీర్పేట నుంచి మా ఇంటికి వచ్చారు. అండ్ ఈ క్యూట్ గణపతి వైష్ణవి అంటే నా డాటరు, అది నాకు ఇచ్చింది. ఎంత క్యూట్ ఉన్నారు కదా ఈయన. సో ఈయన కూడా మా ఇంట్లోనే ఉంటారనమాట. ఈ గణపతిని కూడా అమీర్పేట దగ్గర తీసుకున్నానండి. ఈ గణపతి చిన్న లీఫ్ మీద కూర్చొని ఉన్నారనమాట. సో క్యూట్ కదా. ఈ గణపతిని ఎవరో గిఫ్ట్గా ఇచ్చారండి ఇది. సో సో క్యూట్, ఎన్ని జ్యువెలరీ పెట్టుకొని ఉన్నారు కదా ఈ గణపయ్య.
ఈ గణపతిని కూడా ఇక్కడ అమీర్పేట దగ్గర తీసుకున్నానండి. ఈ గణపతి నైట్ టైం లైట్స్ అన్నీ ఆఫ్ చేసిన తర్వాత ఇట్లా గ్లో అవుతూ ఉంటారనమాట. ఇక్కడ ఫ్రంట్ రూమ్లో కూర్చొని గ్లో అవుతూ ఉంటారనమాట ఈ ఈ గణపతి బప్ప. సో ఈ గణపతిని కూడా ఎవరో గిఫ్ట్ ఇచ్చారండి. I think this is కార్లో పెట్టుకోవటానికి అనమాట ఈ గణపతి. సో కార్ లేదు కాబట్టి ఈయన మా కబ్బోర్డ్లో కూర్చొని ఉంటారనమాట. ఈ గణపతి బప్ప కూడా కారులో పెట్టుకోవటానికి, కానీ కార్ లేదు కాబట్టి ఈయన అన్నారు మీ ఇంట్లోకి వచ్చి ఇక్కడే కూర్చుంటానని. సో ఈయన కూడా మా కబోర్డ్లో కూర్చొని ఉంటారు. ఈ గణపతిని చూసారా అండి? ఇది వైష్ణవికి అంటే నా డాటర్కి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారనమాట. సో ఈ గణపతిని చూసారా అండి? ఈయన కూడా వైష్ణవికి వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారనమాట ఈయనని. సో ఈయన కూడా మా ఇంట్లోనే కూర్చొని ఉంటారు. ఈ గణపతి బప్ప బాంబేలో సిద్ధి వినాయక టెంపుల్లో ఉండే గణపతి బప్ప అండి. సో వైష్ణవి ఆఫీస్లోనే తను పని చేస్తుంటుంది అనమాట. సో కొలీగ్, వైష్ణవి కొలీగ్, తను బాంబే నుంచి నాకు ఇది తీసుకొని, ఈయన బాంబే నుంచి వచ్చారనమాట. సో తను తీసుకొని వచ్చి ఇచ్చింది ఈ గణపతి బప్పని. అండ్ నెక్స్ట్ ఈ గణపతి బప్ప మా వదిన ఇచ్చారనమాట. వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ అయితే సో రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారు. ఈ గణపతి అయితే టెంపుల్లో హోమం జరుగుతుంటే పూర్ణాహుతి సామాను ఇస్తారు కదా, అవి తీసుకుంటే ఈ గణపతి ఈ కవర్లో పెట్టించారనమాట. సో ఇంత క్యూట్ గణపతి ఉన్నాడు కాబట్టి ఆ పూర్ణాహుతి సామాన్ అక్కడ హోమం అయిపోయిన తర్వాత ఈ గణపతి గారు మా ఇంటికి వచ్చారనమాట. ఈ గణపతి బప్పని చూసారండి, ఎంత బుజ్జి బుజ్జిగా ముద్దు ముద్దుగా ఉన్నాడు కదా. సో క్యూట్. చూడు బ్యాక్ సైడ్ చూడండి ఎంత cute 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 పాదాలు పెట్టుకొని ఎంత క్యూట్ ఉన్నారు కదా ఈ గణపతి బప్ప. ఈ పప్ప వైష్ణవిని వైష్ణవి ఇచ్చింది నాకు. సో క్యూట్ పప్ప. రోజు ఈయనని ఇట్లా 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 ముద్దు పెట్టుకుంటానమాట. సో బాగున్నాడు కదా ఈ సో క్యూట్ పప్ప. ఇంకా మా పూజా మందిరంలో ఇద్దరు గణపతులు ఉన్నారండి. ఒక గణపతి అయితే తెల్ల జిల్లేడుతో చేస్తారు కదా, అర్క గణపతి. సో అది తెల్ల జిల్లేడు బెరడుతో చేస్తారు, ఆ గణపతి ఉన్నారు. అండ్ ఇంకొకళ్ళు చిన్న బుజ్జి గణపతి, ఇంకో గణపతి ఉన్నారు. సో ఆ పూజా మందిరంలో ఉన్నారు కాబట్టి నేను వాటిని ఇప్పుడు టచ్ చేయట్లేదు. సో ఈ గణపతులందరూ మా ఇంట్లో ఫ్రంట్ రూమ్లో ఉంటారనమాట. సో ఈ ట్వంటీ వన్ గణపతి బప్పాలందరూ మా ఇంట్లో ఉంటారండి. మీకు నచ్చారా మా గణపయ్యలు? So advanced happy Vinayaka Chavithi greetings to all. Thank you.